GHMC హెడ్ ఆఫీస్‌లో మాజీ ముఖ్యమంత్రి రోశయ్య వర్ధంతి సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Shobhan Reddy అధికారులు పాల్గొన్నారు. అనంతరం GHMC ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ, అంబేద్కర్ విగ్రహాలను ఆవిష్కరించారు. తర్వాత ఫౌంటైన్ సహా సుందరీకరణ పనులకు ప్రారంభోత్సవం చేశారు.
ఓకే, రైట్.
సమయం ఆసన్నమైపోయింది కాబట్టి గౌరవ మేయర్ గారిని వేదిక దగ్గర రావాల్సి వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. బిఎంఎస్ యూనియన్ నుండి నందకిషోర్ గారు, నందకిషోర్.
ఓకే,
5 ఏళ్ల లాస్ట్ చేసిపోతున్నారు. ఇది షార్ట్ టైం అంటే.
చేసినమా చేయలేదా అన్నది ఇంపార్టెంట్.
Right madam, okay.
ఈరోజు GHMCలో నిజంగానే ఒక పండగ వాతావరణంగా ఉంది. ఎందుకంటే మా యూనియన్ అందరి ఎన్నో రోజుల నుంచి, అంటే గత 14 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మీరు విగ్రహాలు, గాంధీ గారి విగ్రహం చూసినా కానీ అంబేద్కర్ గారి విగ్రహం చూసినా ఎప్పుడు కూడా బట్టలు చుట్టి ఉండేవి. అయితే ఇది ఒక హిస్టారిక్ డెసిషన్ ఏదైతే మేము తీసుకున్నామో, ఎందుకంటే ఇన్ని అంటే 14 ఏళ్ళు కూడా ఎవ్వరు కూడా అది ముట్టకుండా ఉన్నట్టు అయితే మేము మా యూనియన్ అందరినీ కూడా ఈరోజు ఈ విగ్రహాల్ని తీసి మళ్ళీ వేరే అంటే వివిధ అంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసినట్టుగా కమిషనర్ గేట్ దగ్గర అంబేద్కర్ స్టాచ్యూని పెట్టడం కానివ్వండి, ఈరోజు మేయర్ గేట్ దగ్గర మహాత్మా గాంధీ గారి స్టాచ్యూ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా మా ఒక కార్మికుల ఒక వాళ్ళ సహకారం, మరియు మా కర్ణన్ గారు, మా కమిషనర్ గారి సహకారం, మరియు మా ఎస్పెషలీ మా సిబ్బంది, GHMC అధికారులు, మరి మా డిప్యూటీ మేయర్ గారు, ఇక్కడ ఉన్న అందరి సహకారంతో ఈరోజు సాధ్యమైందని చెప్పుకోవాలి. చాలా సంతోషంగా ఉంది.
5 ఏళ్ల లాస్ట్.